శరికించెప్పుడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు ఏ పరివారంబును చీరడు అభ్రగపతిం బన్నింపడాకర్ణికాంతరథం బెల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి. ఉత్సాహం కలిగిన వారై శ్రీ మహావిష్ణువు లక్ష్మీమాతతో చెప్పలేదు. అన్ ఆ ప్రణయ కలహంలో అమ్మ చీర చెరుగును పట్టుకొని ఆ పైట కొంగును ఆ చెరుగును పట్టుకొని ఊరికి అట్లా కొట్టబోయే సమయంలో శ్రీహరి రక్షించుము నీవే తప్ప తప్పరంబెరగని ఎప్పుడు ప్రార్థించినాడో తన్ను తాను మర్చిపోయి వెంటనే కుంపించినాడు. వెంటనే కుప్పించి గగనతలంలోకి ఎగిరినాడు. వెంటనే ఆ ఆకాశ మార్గంలో పరిగెడు పరిగెడుతున్నాడు. లక్ష్మీమాత వెంట వెళ్తుంది. ఏమి స్వామి నాకు చెప్పకుండా వెళుతున్నాడు అని చెప్పి లక్ష్మీమాత వెళుతూ ఉంది వెనక. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు ఉట్టిగా వెళ్ళరు, ఏదో భక్తులకు ఏదో ఆపత్తు కాలం వచ్చింది, భక్తులను రక్షించుట నిమిత్తమై వెళుతున్నాడని చెప్పి. అంటే లక్ష్మీనారాయణులు సాక్షాత్తు జగత్ జై జగత్తును సృష్టించిన తల్లిదండ్రులు కదా, వాళ్ళకు తెలియంది ఏముంది, అదొక నటన, జగన్నాటక సూత్రధారులు. మహావిష్ణువును చీర చెరుగును పట్టుకొని వెళుతుంటే వెనక వెళుతుంది. చెరికించెప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు, లక్ష్మీమాతతో చెప్పలేదు. శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు, శంఖచక్రాదులను ధరించలేదు. ఎక్కడికన్నా వెళ్ళే ముందు శంఖచక్రాదులను ధరించి వెళుతాడు. చేదోయి సంధింపడే పరివారంబును చేరడు. ఎక్కడన్నా వెళ్ళే ముందు పరివారమును సైన్యాధిపతులకు అక్కడ ఉన్నటువంటి భక్తులకు అందరికి చెప్పి వెళ్ళాలి. ఎక్కడికైనా చెప్పకుండా వెళుతున్నాడు ఇప్పుడు మాత్రం. ఏ పరివారంబును చీరడు అభ్రగపతిం వర్ణింపడు. ఎక్కడన్నా వెళ్ళే ముందు గరుత్మంతుని పైన కూర్చొని వెళ్ళేవాడు, గరుత్మంతుని సిద్ధంగా ఉండమని చెప్పి ఆ గరుత్మంతుని పైన కూర్చొని వెళ్ళేవాడు. ఎక్కడికైనా గరుత్మంతుని కూడా చెప్పలేదు, గరుత్మంతుని మోపు పైన కూర్చోలేదు అక్కడ. ఏ పరివారమును చీరడు అభ్రగపతిం బన్నింపడు ఆకర్ణికాంతరథంబిల్లము చక్కనొత్తడు. ఆ జగన్మాత అయినటువంటి లక్ష్మీమాతతో ఆడుకొనుచుండగా ఆ భక్తుని యొక్క భక్ ఆ భగవంతుని లీలలు గానం చేస్తూ శ్రీహరి సర్వవ్యాపకుడవు నన్ను రక్షించుమని గజేంద్రుడు ఆ భగవంతుని ప్రార్థన చేయుచుండగా లక్ష్మీనారాయణులు భక్తుని యొక్క చరిత్ర, భక్తుడు బాధపడుతున్నాడు, ఆ మొసలి చేత బంధింపబడ్డాడు, నువ్వు రక్షించవలసి రక్షించవలసింది అని లక్ష్మీమాత నేను రక్షిస్తానులే అని చెప్పి భక్తుని యొక్క ఆ దీనాలాపములు వింటూ భక్తుని గురించి తాను ఆ భక్తుని చరిత్ర మననం చేసుకుంటున్నారు. అందులో చిన్న చిన్నగా రక్షించు రక్షించని అమ్మ ప్రార్థించడం, నేను రక్షిస్తానులే తొందరపడొద్దని చెప్పి అక్కడ చిన్న కలహం జరిగింది. కావున ఆ ప్రణయ కలహంలో ఆ చీర చెరును చీర చెరుగును గట్టిగా పట్టుకోవడం, గగనతలంలో కొంపించుకొని కొంపించి వెళుతుండగా శంఖచక్రాదులను ధరించలేదు, గరుత్మంతుని పైన కూర్చోలేదు, ఏ పరివారమును ఆ సైన్యాధిపతికి విశ్వ విశ్వక్షేణుకును చెప్పలేదు, ఆ సైన్యాధిపతినికి సైన్యాధిపతి అయినటువంటి విశ్వసేను విశ్వక్షేణునికి చెప్పలేదు. అక్కడ పరివారం ఎంతోమంది ఉన్నారు, ఎవరికి చెప్పలేదు. అబ్రగపతింబన్నెంపడు ఆకర్ణికాంతరథం బెల్లము చక్కనొత్తడు గజేంద్రుడు నన్ను రక్షించు తండ్రి అని చెప్పి కేకేయగానే ఒక్కసారి ఉలికిపడ్డాడట. గట్టిగా ఉలికిపడ్డప్పుడు ముడి వేసు కొప్పు వేసుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు అప్పుడు కొప్పు వేసుకొని ఉన్నాడు. గట్టిగా ఉలికిపడ్డప్పుడు కొప్పు ముడి ఊడిపోయిందంతా. ఆ శ్రీ మహావిష్ణు కొప్పు వేసుకొని ఉన్నప్పుడు శ్రీహరి రక్షించు అని ప్రార్థించగానే కొప్పు ముడి ఊడిపోయింది శ్రీ మహావిష్ణువు. అంత గట్టిగా ఉలికిపడ్డాడు. భక్తుని యొక్క ఆలాపములు వినయ్యో నా భక్తుడు బాధలో ఉన్నాడు, ఇంతవరకు బాధలోనే ఉన్నాడు కానీ సంపూర్ణమైన శరణాగతి పొందకుండా ఆ తామర తోడలు పట్టుకొని రక్షించు. ఆ తామరతో ఈ మొసలు బట్టి లాగినప్పుడు ఆ తామర తోడలు ఏమన్నా కొంత ఆధారంగా రక్షణ ఉంటాయేమని చెప్పి దానిపైన మమకారము, దానిపైన దృష్టి పెట్టినాడు. అవి రక్షిస్తూ ఏమో కొంచెం ఆధారంగా ఉంటాయని. కానీ అన్ని ఏ అన్నిటికీ సృష్టికి ఆధారభూతుడు నువ్వు తప్ప నాకు ఎవరు దిక్కు లేరని సంపూర్ణమైన శరణాగతి ఎప్పుడు పొందినాడు. అంతలోనే తన దేహదృష్టిని వదిలి భక్తుడు ఆ సర్వేశ్వరుని ప్రార్థించినప్పుడు భగవంతుడు కూడా తన్ను తాను మరిచిపోయి భక్తుని పైన దృష్టి పెట్టి ఆ భక్తుని రక్షించుట నిమిత్తమై ఒక్కసారి ఉలికిపడ్డాడు. గగనతలం గగనతలంలోకి కొప్పించినాడు, వెళుతూ ఉన్నాడు అన్నమాట. ఏ పరివారమును చేరడు అభ్రగపతిం బండింపడు ఆకర్ణికాంతరథం బెల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్తిత శ్రీకుచోపరి చేలాంచలమైన వేడడు గజ ప్రాణావనోత్సాహి అయి ఆ గజేంద్రుని రక్షించుట నిమిత్తమే అమ్మ చీర చెరుగును చేతులు పట్టుకున్నది కూడా మర్చిపోయినాడు. మర్చిపోయినాడా? ఆ వదిలే సమయంలో కొంచెం ఆలస్యం పడుతుందని స్పీడ్గా పరిగెత్తినాడా? భగవంతునిగా తెలుసు, ఆలస్యం జరుగుతుంది కదా. అందుకోసమే అమ్మ చీర చేరుగు పట్టుకొని గగనతలంలో పరిగెడుతూ ఉన్నాడు. ఆ భగవంతుడు తన్ను తాను మరిచినాడు. నేరుగా వెళుతూ ఉన్నప్పుడు శంకరం శంఖము బాధపడింది.
అక్కడ దేవతా సమూహము అసుర సమూహములు యుద్ధము చేయుచుండగా దేవతలకు సహాయపడుట నిమిత్తమై వెళ్ళినప్పుడు అక్కడ విజయభేరి మ్రోగించినప్పుడు, శంఖాన్ని మ్రోగించినప్పుడు అక్కడ సరిగా మ్రోగలేదేమో నేను, అందుకోసమే నన్ను చేతిలో ధరించలేదని చెప్పి ఆ శంఖము ఏడుస్తూ బాధపడుతూ భువనభువనాంతరాముల భువన భువనాంతరాలముల వరకు ఈ అష్ట దిక్కుల యందు దిగాంతర దిగాంతరాలముల వరకు కూడా ధ్వని వినపడేలాగానే గట్టిగా మ్రోగుతుంది. తనంతట తాను మ్రోగుతూ శ్రీహరి నన్ను రక్షించు, నువ్వు సరిగా మ్రోగి మ్రోగమన్నప్పుడు సరిగా మ్రోగలేదా, అందుకో అందుకోసమే చేతులు నువ్వు ధరించలేదు, నన్ను రక్షించు, తప్పుంటే క్షమించు అని చెప్పి ఆ చేతి దగ్గరికి వెళుతుంది గట్టిగా మ్రోగుతూ మ్రోగిస్తూ, అంటే భువనభువనాంతరాలముల వరకు దిగాంతరాల వరకు ఆ శబ్దం వినబడుతుంది. అష్టదిక్పాల సమస్త దేవతా సమూహమంతా కూడా ఆ ధ్వని విన్నారు. ఏమైనా ప్రళయం జరుగుతుందా అనే ఒక భయాందోళన కలిగింది. అంత ధ్వని వచ్చేసింది మొత్తం. వెంటనే నన్ను చేతిలో ధరించు అంటే కూడా ఆ శంఖం యొక్క మాట పట్టించుకోలే. తన్ను తానే మరిచి ఆ భగ భక్తుని రక్షించట నిమిత్తమే వెళుతున్నాడు. చక్రం అనుకుంది, శ్రీహరి అసురుల శిరశ్ఛేదు చేయమని నన్ను వదిలినప్పుడు నేను ఆలస్యమను చేసినానా? నీ ఆజ్ఞ నేను సరిగా పాటించలేదా? నన్ను ఎందుకు చేతు ఎందు ధరిస్తలేవు? నా తప్పుంటే క్షమించు స్వామి అని చెప్పి వెయ్యి అంచులతో కూడినటువంటి సుదర్శన చక్రము ఆ సుదర్శనుడు ఏడుస్తూ బాధపడుతూ, స్వామి తప్పుంటే నన్ను క్షమించు క్షమించు అని చెప్పి ఆ కుడి చేతి వైపు వెళ్ళి ఆ చేతిలోకి వెళుతున్నాడు, ధరిస్తాడు ఏమని ఆశ చేత. ఎడమ చేతి వైపు వచ్చేసి విష్ణుమూర్తి యొక్క చేతిలో ధరిస్తాడని ఆశ చేత వస్తున్నారు శంఖము చక్రాదులు, గద ధనస్సు కూడా వెంట వస్తున్నారు. ఎప్పుడైతే లక్ష్మీమాత వస్తూ ఉన్నారు, శంఖచక్రాదులు వస్తున్నారు, విశ్వక్షేణుడు కూడా ఏం జరుగుతున్నదా, శ్రీ మహావిష్ణువు ఎక్కడికి వెళ్ళినప్పటికైనా నాకు చెప్పేవాడు కదా, చెప్పలేరు కదా, మహావిష్ణువు ఎక్కడ పోయినా నాకు చెప్పిపోయేవారు, నాకు ఇప్పుడు చెప్పలేదు, ఏం జరుగుతుందా స్వామి, నువ్వెందుకు వెళుతున్నావు, నాకు ఆ ఆ పని ఆజ్ఞాపించు, ఆ పని నేను చేస్తాను, ఇంత స్పీడ్గా నువ్వు వెళ్ళవలసిన అవసరమే వచ్చింది స్వామి, నాకు ఆజ్ఞాపించని పక్క పక్క పంటి వస్తున్నాడు విశ్వక్షేణుడు వచ్చేసి, ఆ పని నాకు అప్పజెప్పు, ఆజ్ఞాపించు స్వామి అని ఆ భక్తుడు వెంబడి వస్తూ ఉన్నాడు. ఆయన ముఖం కూడా చూడలేదు.
గరుత్మంతుడు ఎక్కడికి పోయినా స్వామి నన్ను పైన కూర్చొని వెళ్ళేవారు కదా, నా పైన ఎందుకు కూర్చుకుంటలేడు స్వామి, ఎప్పుడైనా నిన్ను ఏమైనా ఆలస్యం చేసినానా, నిన్ను కించపరిచినానా స్వామి అని ఏడుస్తూ బాధపడుతూ గరుత్మంతుడు స్వామి నా పైన కూర్చో స్వామిని పక్క పంట వస్తున్నాడు, పక్కకు ఆనుకొని వచ్చినాడు, కూర్చో అని వచ్చినాడు. గరుత్మంతును చూడలేదు, శంఖచక్రాదుల వైపు చూడలేదు, ధనుస్సును గదను చూడలేదు, లక్ష్మీమాత చీర చెరుగును పట్టుకున్నటువంటి ఆ కొంగును అమ్మను చూడలేదు. భక్తుని పైన దృష్టి ఉంది భగవంతునికి ఇప్పుడు. అప్పుడు వెంటనే చెరికించెప్పడు శంఖచక్రయుగమున్ చేదోయు సంధింపడే పరివారంబును చీరడు అబ్రగపతిం బన్నింపడు ఆకర్ణికాంతరథం బెల్లము చక్కనొత్తడు. భగవంతుడు ఆ భక్తుడు ప్రార్థించగానే వెంటనే ఉలికిపడ్డాడు కావున అంతలోనే కొప్పుముడి ఊడిపోయింది కావున ఆ కొప్పుముడి ఆకర్ణికాంతరథం బెల్లము చక్కనొత్తడు. చెవుల క్రింది వరకు వ్రేలాడుచున్నటువంటి ఆ వెంట్రుకలు కూడా సరిదిద్దుకోలేదంట ఆ భగవంతుడు. భక్తుని పైన దృష్టి పెట్టుకొని తన్ను తాను మర్చిపోయినాడుగా కావున వెంట్రుకలు చెవుల క్రింది గూడంగా వ్రేలాడుచున్నటువంటి వెంట్రుకలు కూడా సరిదిద్దుకోలేదు, కొప్పుముడిని సరిదిద్దుకోలేదు శ్రీ మహావిష్ణువు. ఆకర్ణికాంతరథం బిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచో పరిచేలాంచలమైన వేడడు గజ ప్రాణావనోత్సాహి అయి గజేంద్రుని యొక్క మొరవిని గజేంద్రుని రక్షించుట నిమిత్తమై ఉత్సాహము కలిగి భక్తును రక్షించుట నిమిత్తమై అతి వేగంతో గగనతలంలో ఆకాశవీతిలో పయనిస్తున్నాడు భగవంతుడు శ్రీ మహావిష్ణువు.